అందరికీ నమస్తే అండి. సో నేను ఎక్కడున్నాను అనేది గుర్తుపట్టే ఉంటారు. కడప కడప నగరం నడిబొడ్డులో ఉన్నా. సో చిత్తూరు జిల్లా అయింది, అనంతపురం జస్ట్ బార్డర్ అలా టచ్ చేసాం. కడప జిల్లాలో రాయచోటి కడప వచ్చాను, కడపలో ఉన్నాను ఇప్పుడు. అలాగే కమలాపురం, పొద్దుటూరు చూసుకొని ఆళ్ళగడ్డ వెళ్తాను. ఆళ్ళగడ్డ, నంద్యాల అవన్నీ చూసుకుంటా, అక్కడితో అయిపోద్ది. సరే, ఎనీవే సబ్జెక్టు వెళ్ళిపోతే ఎలక్షన్స్కి పోలింగ్కి ఇంక పది రోజులు ఉంది. సో ఈ పది రోజులు రెండు పార్టీలకు ఇంపార్టెంటే. ఇప్పుడు వరకు చూసుకుంటే, ఇప్పుడు ఉన్న పరిస్థితి చూసుకుంటే మాత్రం ప్రజల్ని బాగా ఇంప్రెస్ ఇంప్రెస్ చేసిన పార్టీలు కానీ మేనిఫెస్టోలు కానీ లేవు. రెండు పార్టీల మేనిఫెస్టోలు, ఒక పార్టీ మేనిఫెస్టో బాగా మైనస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో బాగా మైనస్. అసలు దాన్ని ఎవరు హర్షించట్లేదు. ఏముంది, వాళ్ళు ఏమీ చేయలేదు, కేవలం బటన్లు నొక్కారు, సంక్షేమ పథకాలు ఇచ్చారు, వాటినే కొనసాగిస్తాము, కొంచెం పెంచుతాము అని చెప్పారు. సో వైసీపీ మేనిఫెస్టో మైనస్గా ఉంది. పోనీ టీడీపీ మేనిఫెస్టో ఏమైనా నమ్ముతారా అంటే టీడీపీ మేనిఫెస్టో నమ్మట్లేదు, పూర్తి స్థాయిలో నమ్మట్లే. ఆ నమ్మకం కలిగించాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీదే. ప్రజల్లో తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో మీద కొన్ని అనుమానాలు ఉన్నాయి, అంత బడ్జెట్తో ఎలా చేస్తారు అని. దానికి సమాధానం టీడీపీ ఒకటే చెప్తారు, చంద్రబాబు గారు సంపద సృష్టిస్తా సంపద సృష్టిస్తా అని. లెక్కలు చెప్పండి, ఎంత సంపద సృష్టిస్తారు అసలు? ఈ బడ్జెట్ ఇది ఇది చేస్తే ఎంత ఖర్చు అవుద్ది, సంవత్సరానికి ఎంత ఖర్చు అవుద్ది బడ్జెట్, ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితి ఏంటి, ఎంత బడ్జెట్ అవసరం అవుద్ది, దానికి ఏం చేస్తారు? అప్పులు చేస్తారా? అప్పులు చేసి సంక్షేమం అమలు చేస్తారా? ఎందుకంటే మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏం బాగాలేదు. సో ఇమీడియట్గా సంపద సృష్టించాల్సిన సంపద సృష్టించేంత సీన్ కూడా లేదు. సో తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏంటి? మేనిఫెస్టోని నమ్మించాలి. ప్రజల్ని నమ్మించగలిగితే టీడీపీ మేనిఫెస్టోని నమ్ముతారండి, ఓట్లు వేస్తారండి. సో ఈ మేనిఫెస్టో సంగతి పక్కన పెడితే పార్టీల ప్రచారాలు కూడా చప్పగానే ఉన్నాయి. ఒకవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రచారం జనాన్ని బలవంతంగా తరలిస్తున్నారు, ఇబ్బందికరంగా తరలిస్తున్నారు. పోలీసులు, వ్యవస్థలు, వాళ్ళు వీళ్ళు ఇన్వాల్వ్ అయ్యి చాలా ఇబ్బందికరంగా జనాలను తరలిస్తున్నారు. సో ఇటు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారి సభలు ఈ మధ్య కొన్ని చోట్ల ఫెయిల్ అవుతున్నాయి. జస్ట్ ఒక నాలుగైదు వేలు జనం మాత్రమే వస్తున్నారు. మొన్న దెందులూరు మీటింగ్కి వెళ్ళాం. దెందులూరు మీటింగ్ యాక్చువల్లీ దెందులూరు నియోజకవర్గంలో టీడీపీ బలం ఎంత, ఆ రోజు చంద్రబాబు గారి మీటింగ్కి వచ్చిన జనం ఏంటి, చాలా తక్కువ మంది జనం వచ్చారు. యాక్చువల్లీ చంద్రబాబు నాయుడు గారు దెందులూరు వస్తున్నారంటే ఒకప్పుడు మారుమోగిపోయేది, బీభత్సంగా వేలల్లో జనం వచ్చేవాళ్ళు. కానీ ఎందుకో మొన్న జరిగిన మీటింగు ప్రజాగళం, దెందులూరులో జరిగిన ప్రజాగళం మీటింగ్ అయితే మాత్రం ఫెయిల్ అనిపించింది. అలాగే కడపలో జరిగిన మీటింగ్, కడప నేను ఇక్కడ కనుక్కున్నా, కడప ఇక్కడ ఏడు రోడ్ల జంక్షన్, ఏడు ఏడుగుళ్ళ జంక్షన్ ఎక్కడో జంక్షన్ ఒకటి ఉంది. సో అక్కడ జరిగిన మీటింగు అది కూడా ఫెయిల్ అయినంట. అక్కడ కూడా జనం పెద్దగా ఒక నాలుగు వేల మంది వచ్చి ఉంటారండి, నాలుగు నాలుగు ఐదు వేల మంది వచ్చి ఉంటారండి అన్నారు. సో చంద్రబాబు గారు అంటే ఒక సీనియర్ పొలిటీషియను, పద్నాలుగు సంవత్సరాలు సీఎం, మళ్ళీ కాబోయే సీఎం, ఆయన మీటింగ్లకి తక్కువ మంది జనం రావడం ఏమో మరి ఈ ఎన్నికల ప్రచారంలో కొంచెం చూసుకోవాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళేమో జనాల్ని చూపించడంలో ఎంతో కొంత సక్సెస్ అవుతున్నారు. వాళ్ళు ఫేక్స్ చేస్తున్నారా, ఎడిట్స్ చేస్తున్నారా, లేదా అధికార బలంతో బలవంతంగా జనాల్ని తరలిస్తున్నారా అనేది చూస్తే పవన్ కళ్యాణ్ గారి మీటింగ్లకి జనాలకు కొదవలేదు. పవన్ కళ్యాణ్ గారి మీటింగ్లకి జనం బాగా వస్తున్నారు, బీభత్సంగా వస్తున్నారు. చంద్రబాబు గారి మీటింగ్లకు కూడా జనం చాలా చోట్ల వస్తున్నారు, కానీ అక్కడక్కడ అక్కడక్కడ మాత్రమే తక్కువ మంది వస్తున్నారు, ఫెయిల్ అవుతుంది. సో అది జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే పోలింగ్కి ఇంకా మ్యాక్సిమం పది రోజులు ఉంది, ప్రచారానికి ఎనిమిది రోజులే ఉంది. సో ఈ టైంలో ఎటువంటి negative impressions, negative talk, mouth talk spread అవ్వకూడదు. ఒక రకంగా చెప్పుకోవాలంటే గ్రౌండ్లో నేను తిరుగుతున్నాను కదా, గ్రౌండ్లో టీడీపీ పట్ల కొంత పాజిటివ్ టాక్ ఉంది, వైసీపీ పట్ల విపరీతమైన వ్యతిరేకత ఉంది గ్రౌండ్లో. దాన్ని నిలబెట్టుకుంటే, ఓట్లుగా మార్చుకుంటే ఖచ్చితంగా టీడీపీ అధికారంలోకి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. Thank you.